హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ జానకితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు కదా, అప్పుడు జానకి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, చిన్నప్పుడు కృష్ణుడు ఇలా వెన్నంతా తినేసి ఇంకా ఏమీ తెలియదు అని చెప్పి వాళ్ళ అమ్మ ముందు అమాయకుల్లా మాట్లాడేవాడంట, దొంగలాగా అన్నీ చేసేసి ఏమీ తెలియనట్టు చేసేవాడంట. అంటే ఇప్పుడు నన్ను కృష్ణుడు అలాగే తిని తినలేదు అంటున్నాడు అని దొంగలాగా అని చెప్పి నన్నే అంటున్నావు కదా అని రఘురామ్ అంటే, అయ్యయ్యో మిమ్మల్ని అంత మాట అంటానా అని జానకి అంటే, అప్పుడు రఘురామ్ అంటాడు, ఆ మరి ఏంటి నన్ను ఇప్పుడు దొంగ అన్నావు, అలాగే ఇంకా ఎన్నో మాటలు అంటున్నావు అని అంటూ చెప్తే, ఇక అప్పుడు జానకి అంటుంది, అయ్యో నేను మిమ్మల్ని అలా అనలేదు అని మొహం ఇలా పెట్టుకొని అంటే, ఇంకప్పుడు రఘురామ్ కూడా నవ్వుతూ, నువ్వు కోపంగా ఉండి అలా నవ్వితే ఇంకా సడన్గా కోపంలో నుంచి బయటికి వస్తే ఎలా ఉంటుందా అని చెప్పి చిన్న పరీక్ష పెట్టానులే, నవ్వావు కదా చాలా బాగున్నావు అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జానకి సిగ్గుపడుతూ ఇలా అంటూ ఉంటుంది, పొండి మీరు ప్రతిదానికి ఇలా మాట్లాడితే నాకు ఎలా ఉంటుంది అని అంటూ జానకి అంటే, అప్పుడే రఘురామ్ అవునవును నా భార్య గురించి మరి అలా అనుకోకపోతే ఎలా అని అంటూ నవ్వుతూ చెప్తూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు అలా. అప్పుడే జానకి ఇలా నవ్వుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, ఇంకా చూసావా జానకి నీ మొహాన ఎంత అందం కనిపిస్తుందో అని అనటంతో అప్పుడు జానకి ఇలా అంటుంది, ఏంటండి మరి మీరు నా అందం గురించి పొగిడేస్తున్నారేంటి అని అంటూ, ఇప్పుడు మనం అందం గురించి మాట్లాడుకునే వయసా మంది అని అంటూ జానకి అంటే రఘురామ్ అంటాడు, చూడు జానకి, అందం అనేది వయసుకు సంబంధించిన విషయం కానే కాదు, అందం అనేది ఇంకా మన మనసుకు సంబంధించింది అని అంటూ రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక అలా అంటూనే జానకి బుగ్గ మీద ముద్దు పెట్టుకోపోతాడు. ఇక అప్పుడు జానకి దూరంగా జరిగి, అయ్యయ్యో ఇప్పుడు పూజ చేయాలి కదా అని అంటూ ఇలా దగ్గరికి రాకూడదు అని అంటే, అవును కదా మర్చిపోయాను తప్పైంది అని దండం పెట్టుకుంటాడు. ఇక అవును జానకి పద పూజకి అన్ని ఏర్పాట్లు చేయాలి, నేను వెళ్తాను అని జానకి అంటే, అవునవును పద వెళ్ళు అని అంటాడు రఘురామ్. అలా అంటూనే మళ్ళీ దగ్గరగా వస్తూ ప్రేమగా మాట్లాడబోతూ ఉంటాడు. అప్పుడు జానకి మళ్ళీ కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, నేను వెళ్ళాలి, అక్కడ పిల్లల్ని ఇంకా తయారు చేయలేదు, పిల్లల్ని తయారు చేయాలి, నేను వెళ్ళాలి అనేసి జానకి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అప్పుడే రఘురామ్ నవ్వుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆడవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఆడవాళ్ళు అమ్మ నాన్న కోసం, అత్త మామల కోసం, భార్య అలాగే భర్త కోసం, పిల్లల కోసం, తనకి పుట్టిన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరి కోసం త్యాగం చేసే ఒక ఆడపిల్ల జీవితం. ఇంకా తను తన ఇష్టాన్ని కాదని అందరి ఇష్టాల కోసం తన జీవితాన్నే చంపుకుని అందరి కోసం బ్రతుకుతున్న ఆడవాళ్ళందరికీ నా జోహార్లు అని అంటూ రఘురామ్ దండం పెడతాడు. ఇక ఆ రకంగా రఘురామ్ నవ్వుకుంటూ ఆడవాళ్ళ గొప్పతనం గురించి ఇక్కడ మాట్లాడి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు జానకి విషయంలో. ఆ తర్వాత బయట శ్రీను అలాగే బయట వస్తూ ఉండడంతో ఆదిత్య ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. సడన్గా ఆదిత్య వైపు చూసి వెంటనే శ్రీను వీడేంటి ఓవర్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య టవల్ తీసుకొని గ్లాస్లో పాలు తీసుకొని వచ్చి ఆదిత్య తీసుకో అని అంటూ పాలు ఇస్తుంది. అప్పుడు గ్లాస్ తీసుకొని టవల్ తీసుకొని చెమటలు తుడుచుకుంటూ ఇంకా పాలు తాగుతూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే శ్రీను వచ్చి ఏంటి ఏంటి ఓవర్ యాక్షన్ అని అంటాడు. అలా అనేసరికి శ్రీను ఇది ఓవర్ యాక్షన్ కాదు, ఆదిత్యకి రోజు ఎక్సర్సైజ్ చేయటం అలవాటు, టీ కాఫీలు మానేసి ఓన్లీ పాలు మాత్రమే తాగుతాడు, బాగా ఎక్సర్సైజ్ చేస్తాడు. అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఇలా ఎక్సర్సైజ్ చేయటం తనకి అలవాటు, చాలా మంచి అలవాటే అని అంటూ ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక తొక్కలోది ఇలాంటివి మేము చిన్నప్పుడే చాలా చేసాం అని అంటూ శ్రీను అంటూ ఇలాంటివి ఇలా ఇళ్లలో పెట్టుకోకూడదు, ఆడవాళ్ళు తిరిగే ప్లేస్ అంటే. అయ్యో దీంట్లో ఏముంది, ఆడవాళ్ళు తిరిగే ప్లేస్ అంటావేంటి, నేను ఎక్సర్సైజ్ చేస్తుంటే అని అంటూ ఆదిత్య అంటాడు. అప్పుడు ఆద్య అంటుంది, పో శ్రీను, అక్కడ లోపల పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, నువ్వు వెళ్ళు అని అంటూ ఆద్య చెప్తుంది. ఇక అప్పుడే శ్రీను అంటాడు, ఏ నేను వెళ్ళకపోతే పూజ ఆగిపోతుందా, నేను వెళ్ళను అని అంటూ శ్రీను సీరియస్గా అంటాడు. అప్పుడే ఆద్య అంటుంది, అది కాదు శ్రీను అంటే ఆదిత్య నవ్వుతూ ఇలా అంటాడు, అవును బ్రో నువ్వు కూడా చేయొచ్చు కదా అంటే మనం ఇలాంటివి చాలా చేసాం చిన్నప్పుడు, ఇంకా ఇప్పుడేం అవసరం నాకు అని అంటాడు శ్రీను. ఇక అప్పుడే ఆదిత్య అవునా అంతలా చేసావా నువ్వు అని అంటే అవును నేను చేశాను అని అంటూ శ్రీను అంటాడు. అయితే ఇది ఎత్తు మరి చూద్దాం అని అంటూ ఆదిత్య అంటే అప్పుడు ఆద్య కంగారు పడుతూ వద్దు వద్దు అని అంటూ ఉంటే ఏ ఎత్తలేను అనుకుంటున్నారా, నేను సింగిల్ హ్యాండ్తో లేపగలను అని అంటే అవునా అయితే చెయ్యి మరి అని ఆదిత్య అంటే అయితే లెఫ్ట్ హ్యాండ్తో చేస్తే నీకేమైనా ప్రాబ్లమా అని అంటూ శ్రీను అంటే ఏం ప్రాబ్లం అవ్వదు చెయ్యు చెయ్యు అని అంటూ ఆదిత్య అంటాడు. ఇక అప్పుడే ఆద్య వద్దు శ్రీను వద్దు, నువ్వు చేయలేవు వద్దు అని అంటూ ఉంటే ఏ ఎందుకు చేయలేను, అతను మాత్రమే చేస్తాడా, మేము చెయ్యమా అని అంటూ శ్రీను ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అది లిఫ్ట్ చేయడానికి ఒక చేయితో ఎత్తడానికి ట్రై చేస్తాడు. ఇక అది లేవదు. అమ్మో లేవట్లేదేంటిది అని అనుకుంటూ బాగా ట్రై చేస్తూ ఉంటాడు. అయినా సరే అది పైకి లేవకపోవటంతో ఇక ఆదిత్య నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్యను చూసి ఒక్కసారిగా శ్రీనుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక చాలా రోజులైంది కదా, అలవాటు పోయిందిలే, ప్రాక్టీస్ పోయింది, చిన్నప్పుడు ఎప్పుడో చేశాను కదా అని శ్రీను అంటాడు. అయితే రెండు చేతులతో చేయి బ్రో అని అంటూ ఆదిత్య అంటాడు. అయితే రెండు చేతులతో చేసేస్తాను అని శ్రీను మళ్ళీ పట్టుకొని చేతులతో చాలా కష్టంగా పైకి ఎత్తుతాడు. అలా ఎత్తగానే ఆద్య చాలా టెన్షన్ పడుతూ శ్రీను అని అంటూ దగ్గరికి వెళ్ళి ఇంకా శ్రీనుని ఇలా టచ్ చేస్తూ వదిలే శ్రీను, కింద పెట్టే శ్రీను అని అంటూ ఆద్య అడుగుతూ ఉంటుంది. అయినా సరే తను మాత్రం వదలకుండా ఆద్యని అలాగే చూస్తూ ఉంటాడు శ్రీను. ఇక అప్పుడు ఆద్య కూడా అలా చూస్తూ ఉంటుంది. సడన్గా ఆద్య ఆదిత్య వైపు చూసి ఇంకా కంగారు పడి పక్కకి జరుగుతుంది. ఇక అప్పుడు శ్రీను కింద పెట్టి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు ఆద్యతో, ఏంటి నాకు నేను మోయలేను అనుకుంటున్నావా? లేదు, నాకు మోయటం వచ్చు, కాకపోతే నీవు చూపించే ప్రేమ ఉంది చూసావా, అది అలాగే ఉందో లేదా అని చెప్పి చిన్న టెస్ట్ చేశానంతే. నీకు చాలా ఉందని నాకు అర్థమైందిలే అని అంటూ శ్రీను అంటే అప్పుడు ఆద్య అది కాదు అని అంటూ ఉంటే నువ్వు ఏం చెప్పినా నేను వినను కదా అంతే అది అనేసి ఇంకా అలా అంటాడు. అలా అనేసి ఇంకా నవ్వుతూ శ్రీను అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆదిత్యకి ఇదేది అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య వెళ్ళు శ్రీను వెళ్ళు, అక్కడ పూజకి రెడీ చేస్తున్నారు అని అంటూ చెప్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ప్రమీల అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి పూజకి అన్ని ఏర్పాట్లు చేసేస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య రెడీ అయిపోయి అలా వస్తూ ఉంటాడు. శౌర్యం చూసి, రే శౌర్య ఎక్కడికి వెళ్తున్నావు, వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురాపో అని అంటూ చెప్తాడు. చెప్తుంది ప్రమీల. చెప్పేసరికి అప్పుడు శౌర్య ఆలోచిస్తూ, నేనేం వెళ్ళనమ్మా, నాకు వేరే పనుంది అని అంటే, అలా మాట్లాడతావేంట్రా, అమ్మాయిని తీసుకొస్తానని మొన్న ఇంటికెళ్ళి చెప్పేసి వచ్చావు, ఇప్పుడు పూజకి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం, అమ్మాయి వస్తేనే బాగుంటుంది, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి తీసుకురాపో అని చెప్పి అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ, లేదు నేను వెళ్ళను అని అంటూ శౌర్య అంటాడు. నాకు వేరే పనులున్నాయని చెప్పాను కదా అంటే, అమ్మాయి నీకోసం తయారయ్యి ఉండుంటుంది, నువ్వు ఇప్పుడు వెళ్ళకపోతే బాధపడుతుంది, అలాగే ఒంటరిగా ఎలా వస్తుందిరా, వెళ్ళు అంటే, చూడండి నన్ను విసిగించొద్దు, నేను తీసుకురాను అనేసి శౌర్య కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఏమో శౌర్య సారేంటి ఇంకా రావట్లేదు నన్ను తీసుకెళ్ళటానికి అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్యకి ఫోన్ చేద్దామని చెప్పి అనుకుని ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శౌర్య ఫోన్ చూసుకొని లిఫ్ట్ చేయకుండా కట్ చేసి కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆద్య వెంటనే అక్కడికి వస్తుంది. ఆద్య వచ్చి, ఏంటి రామ ఏం జరిగింది అని అంటూ, డల్గా ఉన్నావేంటి, ఇంకా వెళ్ళలేదేంటి, నువ్వు రెడీ అయ్యావు కదా అని అనగానే రామలక్ష్మి అంటుంది, నేను సార్ కోసం వెళ్ళలేకపోతున్నాను, నాకు సారు రారు అని అంటూ రామలక్ష్మి అంటే, ఏ సార్ ఎందుకు రారు అని అంటూ ఆద్య అంటుంది.
ఇక.
మొన్న వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు కదా అంటే, తీసుకొస్తానన్నాడు కానీ సార్కి నాకు చిన్న గొడవ జరిగింది అంటే ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటి సార్కి నీకు గొడవ జరిగిందా, ఎప్పుడు, నిజంగానా అని అంటే, గొడవ అంటే పెద్ద గొడవ ఏం కాదు, చిన్న డిస్టర్బెన్స్ అంతే హాకీ విషయంలో అంటే, ఏం జరిగింది అసలు అని ఆద్య అడిగితే అక్కడ జరిగింది చెప్తుంది రామ. అదే అక్కడికి వెళ్ళినప్పుడు హాకీ గురించి నేను పెళ్లి చేసుకుంటున్నాను కదా, ఈ గొడవలన్నీ ఎందుకు నాకు అని అన్నాను అప్పుడు అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడు శౌర్య తిడతాడు కదా, నోరు మూయి రామలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? ఇలాగే నన్ను మాట్లాడేది? జస్ట్ పెళ్ళి, పిల్లలు, సంసారం ఇదేనా? పెళ్ళి అయిన తర్వాత నువ్వు జీవితాంతం సంతోషంగా బతికేస్తే సరిపోతుందా? నీకంటూ మంచి పేరు రావాలి అని అంటూ శౌర్య తిడతాడు కదా, అదంతా చెప్పేస్తుంది. అందుకనే అనుకుంటా సార్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు, అందుకే రాలేకపోతున్నాడు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు తెలిసి సార్ రాకపోవచ్చు అంటే మరి ఎలా వెళ్తావు సార్ రాకుండా అని ఆది అంటే, ఇంకా సార్ రాకపోతే ఏ నేనే వెళ్తాను అని ఇలా వెళ్ళపోతే జానకి అక్కడికి వచ్చి ఏంటమ్మా ఇంకా నువ్వు వెళ్ళలేదేంటి అని అనడంతో అప్పుడే అయినా అబ్బాయి రాలేదేంటి అని అంటూ జానకి అంటే రామలక్ష్మి తనేదో పనిలో ఉండి బిజీగా ఉండి రాలేదనుకుంటామా అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే జానకి అంటుంది, ఎంత బిజీగా ఉంటే మాత్రం నువ్వు నిన్ను రెడీ చేశాడు కదా, మరి ఇంకా రాకపోవటం ఏంటి అని అంటే అప్పుడు రామ అంటుంది, నేనే వెళ్తానమ్మా అని చెప్పగానే అలా ఎలా వెళ్తావు, అలా వెళ్ళటం కరెక్ట్ కాదు అని అంటూ జానకి అంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడికి వస్తాడు. ఏంటి ఏం జరిగింది అని అంటే, చూడండి రామ వెళ్తాను అని చెప్తుంది. అంటే ఎక్కడికి అని అంటే రామలక్ష్మి కోసం శౌర్య అదే అల్లుడు గారు వస్తానని చెప్పారు, ఇంకా రాలేదు. రామ ఏమో తను రాకపోతే ఏంటి నేను వెళ్తాను అని అంటుంది. అంటే అప్పుడు రఘురామ అలా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి అంటుంది, ఇంకా పూజకి టైం అయిపోతుంది కదా నాన్న, అందుకే వెళ్ళాలి అనుకున్నాను అని చెప్పగానే ఇక అప్పుడు రఘురామ్ ఆలోచిస్తూ ఉంటాడు. జానకి అలా ఎలా వెళ్తుందండి, వెళ్ళకూడదు అని చెప్తున్నాను నేను అంటే ఇంకా ఒక్కసారిగా రఘురామ్ అంటాడు, వెళ్ళని జానకి అని అంటే మీరు కూడా అలాగే మాట్లాడతారేంటి అని అంటే, అవును రామలక్ష్మి వెళ్తే తప్పేమీ లేదు కదా, తన భర్త ఇంటికే కదా వెళ్తుంది అంటే ఒంటరిగా ఎలా పంపించటం అని అంటూ జానకి అంటే, చూడు జానకి ఒంటరిగా పంపించాల్సిందే ఆడపిల్లని, అంత ధైర్యం వాళ్ళకి కూడా ఉండాలి. అందుకనే ఇంకా నా కూతురు ఎప్పుడో ఆ భయాన్ని కూడా దాటేసింది, అందుకనే నా కూతుర్ని పంపించాలి అనుకుంటున్నాను అని అంటూ చెప్తూ ఉండగానే ఇక అప్పుడే జానకి ఆ మాటలకి అలా చూస్తూ ఉంటే రామలక్ష్మి చాలా సంతోషంగా సరే నాన్న నేను వెళ్తాను అని అంటూ వెళ్ళిపోతుంది. ఆద్య చేతిలో కంట్రీస్కి సంబంధించిన లిస్ట్ ఒకటి ఉంటుంది. అది తీసుకొని ఆద్య బయటికి వెళ్తూ ఉంటే ఆదిత్య ఎదురుగా వచ్చి, ఆద్య ఏంటిది కంట్రీస్కి ఇదన్నీ పట్టుకొని చెక్ చేస్తున్నావు ఏంటి అసలు అని అడగటంతో హనీమూన్కి అని అంటూ ఆద్య చెప్తుంది. ఓ మన పెళ్ళి ఇంకా అవనే లేదు, అప్పుడే హనీమూన్ ప్లాన్ చేస్తున్నావన్నమాట అని ఆదిత్య చాలా సంతోషంగా అనేసరికి అప్పుడు ఆద్య అంటుంది, లేదు మన పెళ్ళి కాదు అని అంటూ చెప్పగా మరి ఏంటి ఎవరి హనీమూన్ అది అని అంటూ అడిగితే అప్పుడు శ్రీను చారుల్ది. అంటే ఏంటి వాళ్ళకి ఇంకా హనీమూన్కి వెళ్ళలేదా, పెళ్ళయి ఇంతకాలమైంది వాళ్ళు హనీమూన్కి వెళ్ళకపోవటం ఏంటి అని అనేసరికి అవును వాళ్ళు ఇంకా హనీమూన్కి వెళ్ళలేదు అని అంటూ చెప్తూ ఉండగానే ఇంకా అయితే ఎక్కడ పంపించాలని చెక్ చేస్తున్నా నేను అని అంటే అప్పుడే శ్రీను బయటికి పరిగెత్తుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఆ పేపర్ తీసుకొని చించేస్తాడు. ఏంటి బ్రో అలా చించేస్తావు అని అంటే అసలు నాకు ఇంట్రెస్ట్ లేని పనులు ఎలా చేస్తావు నువ్వు అని ఆదిని సీరియస్ అవుతాడు. అప్పుడే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అలా మీరు హనీమూన్కి వెళ్ళకుండా ఎందుకు అలా ఉన్నారు, ఈ పాటికి వెళ్ళాల్సింది కదా అని అంటే అసలు నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని హనీమూన్కి ఎలా వెళ్ళమంటావు, ఆ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు, నన్ను మోసం చేసి తాళి కట్టించుకుంది అని అంటూ శ్రీను సీరియస్గా అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆద్య టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అంటాడు, నీకు ఇష్టం లేకుండా చేసుకుంది అంటున్నావు, మరి నువ్వెవరినైనా ఇష్టపడ్డావా అని అంటూ అడగటంతో శ్రీను సీరియస్గా చూస్తూ ఆద్య వైపే చూస్తూ అవును వేరే వాళ్ళని నేను ప్రేమించాను అని చెప్పగానే ఆద్య కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.